గారు వీరందరి సమక్షంలో రాంబాబు గారిని ఘనంగా శాల్వాతోటి మెమంటోతో సత్కరిస్తున్నారు. మన సభ్యులందరూ కూడా గట్టిగా కరతాళ ధ్వనులతోటి వారికి అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుతాం. అలాగే ఆర్వి సత్యనారాయణ గారు, రామశెట్టి వెంకట సత్యనారాయణ గారు మర్లపాడు, మరి వారు యూపీఎస్ ఖమ్మంపాడులో మరి గణితోపాధ్యాయుడిగా ప్రమోషన్ పొందారు. వారికి కూడా సన్మానాన్ని అందించవలసిందిగా కోరుతున్నాను. మెమంటో అండ్ షాల్ రెడీగా ఉంచుకోవాలి సభ్యులు. అలాగే కొండపల్లి శ్రీనివాసరావు గారు మరి స్కూల్ అసిస్టెంట్ గా పదవీ విరమణ పొందారు. వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాను. మేడిశెట్టి కృష్ణారావు గారు దెందుకూరు ప్రాథమిక పాఠశాల LFL HM గా పదోన్నతి పొందారు. Thank you sir. త్వర త్వరగా కొద్దిగా సన్మానాలను పూర్తి చేద్దాం. అలాగే తిరుమల శెట్టి రమణ గారు రిటైర్డ్ టీచర్, వారిని కూడా ఈ సందర్భంగా గౌరవించాల్సిందిగా సభ్యుల్ని కోరుకుంటున్నాం. గట్టిగా క్లాప్స్ కొట్టాలి ప్లీజ్. మన సభ్యుల్ని మనం గౌరవించుకోవడం మనకి ఎంతైనా గర్వకారణం. rjc కృష్ణ గారి చేతుల మీదుగా మన నాయకులందరి చేతుల మీదుగా సన్మానాన్ని పొందుతున్నారు కృష్ణారావు గారు. Thank you sir. అదేవిధంగా మన సరే షాల్ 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 కింద పడి.